Hi hello, welcome to K Y D Kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ శనగపిండితో హల్వా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఎక్కువ హడావిడి లేకుండా ఈజీగా ఇలా ఈ వీడియోని చూస్తూ ట్రై చేసి చూడండి. ముందుగా ఈ స్వీట్ చేయడానికి నేను ఒక ప్యాన్ని తీసుకున్నాను. ఈ ప్యాన్లోనే ముందుగానే పిండిని జల్లించి తీసుకోవాలి. ఈ స్వీట్ కోసం నేను ఒక కప్పు శనగపిండిని జల్లించి తీసుకుంటున్నాను. పిండిని జల్లించి తీసుకోవడం వల్ల ఈ స్వీట్ స్మూత్గా వస్తుంది. ఇలా తీసుకున్న పిండిని మొత్తం జల్లించి తీసుకోవాలి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి పిండిని తీసుకోండి. ఈ పిండిని పక్కకు పెట్టేసి స్వీట్ తయారు చేసిన తర్వాత బౌల్లో వేసే వేయడానికి ఒక బౌల్ని తీసుకొని ఇందులో ఒక స్పూను నెయ్యిని వేస్తున్నాను. నూనెనైనా వేసుకోవచ్చు. ఒక స్పూన్ నెయ్యిని వేసి ఆ బౌల్కి పూర్తిగా అప్లై చేసి తీసుకోవాలి. నెయ్యి అప్లై చేసి తీసుకోవడం వల్ల స్వీట్ బౌల్కి అతుక్కోకుండా స్మూత్గా వస్తుంది. స్టవ్ ఆన్ చేసి ముందుగా జల్లించిన శనగపిండిని అదే ప్యాన్తో ఇలా స్టవ్ మీద పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేస్తున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పిండిని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఈ స్వీట్లో వేయడానికి నేను ఒక హాఫ్ కప్పు నెయ్యిని తీసుకున్నాను. ఇలా గడ్డలాగా ఉన్న నెయ్యిని కాకుండా నెయ్యిని కరిగించి పూర్తిగా చల్లారిన తర్వాతనే వేయాలి. ఈ స్వీట్ కోసం నేను హాఫ్ కప్పు నెయ్యిని కరిగించి పూర్తిగా చల్లారిన తర్వాతనే వేశాను. నెయ్యి కూడా వేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ నెయ్యి పిండి కలిసేలాగా ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ ఫ్రై చేయాలి. పూర్తిగా నెయ్యి పిండికి పట్టేంత వరకు కలుపుతూనే ఫ్రై చేయాలి. మీరు ఈ స్వీట్ కొంచెం గట్టిగా కాకుండా కొంచెం స్మూత్గా ఉండాలనుకుంటే పిండి క్వాంటిటీ తగ్గించి తీసుకోండి. ఈ స్వీట్లో నేను చక్కెరకు బదులుగా మిల్క్ మేడ్ వేస్తున్నాను. మీరు మిల్క్ మేడ్ వద్దనుకుంటే షుగర్తో అయినా చేసుకోవచ్చు ఈ స్వీట్ని. మిల్క్ మేడ్ వేసిన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకొని కలుపుతూనే ఫ్రై చేయాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేస్తున్న టైంలో స్వీట్ కొంచెం కలర్ చేంజ్ అయ్యి అలాగే స్మూత్గా అవుతుంది. అలా స్మూత్గా అయ్యేంత వరకు కలుపుతూనే ఫ్రై చేయాలి.
ఈ స్వీట్ కొంచెం స్మూత్గా అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసిన తర్వాత ఈ స్వీట్ పూర్తిగా చల్లారని అవసరం లేదు. కొద్దిగా చల్లారిన తర్వాతనే మనం ముందుగా నెయ్యి అప్లై చేసి పెట్టాం కదా, ఆ బౌల్లోకి వేయాలి. ఇలా చేసిన స్వీట్ అంతా ముందుగా నెయ్యి అప్లై చేసి పెట్టిన గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఈ స్వీట్ ఈవెన్గా ప్రెస్ చేసి తీసుకోండి. ఇలా ఒకే విధంగా రావడానికి గరిటెతోటి ప్రెస్ చేస్తూ తీసుకోవాలి. అలాగే నేను ఈ స్వీట్ కోసం కొన్ని డ్రై ఫ్రూట్స్ని ముందుగానే కట్ చేసి తీసుకున్నాను, అవి వేస్తున్నాను. ఈ స్వీట్ పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టైనా తీసుకోవచ్చు. పూర్తిగా చల్లారిన తర్వాత బౌల్ని రివర్స్ చేసి మీకు నచ్చిన విధంగా పీసెస్ని కట్ చేసి తీసుకోండి. ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేసి చూడండి, ఈజీగా చేసేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.